నారా రామ్మూర్తి నాయుడు అకాల మరణం తెలుగుదేశం పార్టీకి తీరని లోటని టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ విచారణ వ్యక్తం చేశారు. ఆదివారం పంజా సెంటర్లో నారా రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగు యువత నాయకులు దాడి మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి టీడీపీ నాయకులు M S Baig, Aryavysya corporation chairman Dundi Rakesh, T D P నాయకులు సోలంకి రాజు, బీజేపీ నాయకులు దాడి అప్పారావు, దాడి జగన్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందన్నారు. రామ్మూర్తి నాయుడు ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తిని ఈ సందర్భంగా వారు కొనియాడారు. తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సప్పా సీను, వాజిద్ ఖాన్, పోతిన గణేష్, పెంటపల్లి బాజీ, సజ్జుబల్లి రమణ, సయ్యద్ ఇంతియాజ్, షేక్ కరీముల్లా, దినేష్ యాదవ్ తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
నా మూర్తి నాయుడు గారు చనిపోవడం చాలా బాధాకరం. ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి అతను చంద్రబాబు నాయుడు గారికి తమ్ముడు. ఈయన చాలా విచారిస్తున్నాం. ఈయన మరణం ఆంధ్రప్రదేశ్కే తీరని లోటు అని చెప్పేసి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
నిన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడు శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క మరణాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా చింతిస్తున్నాం. నారా రామ్మూర్తి నాయుడు గారు ఒక శాసనసభ్యులుగా చంద్రగిరి నియోజకవర్గానికి బాధ్యత వహిస్తూ తెలుగుదేశం పార్టీకి అండదండలు సహకరిస్తూ ఒక అన్నకి తనయుడుగా, అన్నకి ఒక సోదరుడుగా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక మంచి నాయకుడిని కోల్పోవడం అనేది మనం అందరూ చూస్తా ఉన్నాం. పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ దాడి అప్పారావు గారి యొక్క కార్యాలయంలో నారా రామ్మూర్తి నాయుడు గారికి అందరు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులందరూ కూడా నివాళులు అర్పించాం. మా యొక్క సానుభూతి, మా యొక్క ప్రగాఢ సంతాపం ఆయనకి, ఆ కుటుంబానికి తెలియజేస్తూ నారా రామ్మూర్తి నాయుడు గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ కుటుంబానికి మనోధైర్యం మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అండదండలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆరోగ్యం బాగోక ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ నిన్నటి రోజున రామ్మూర్తి నాయుడు గారు చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో ఒక అభిమానం, ఒక చొరవ ఉన్న వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారి సోదరుగా కాకుండా అనేక మంది సీనియర్ కార్యకర్తలకి, అనేక మంది సీనియర్ నాయకులకి ఆయన ఎల్లప్పుడూ కూడా అన్ని రకాలుగా అండగా ఉన్న వ్యక్తి. పార్టీ నూతనంగా స్థాపించిన రోజుల్లోనే ఎమ్మెల్యేగా ఉంటూ పార్టీ కేడర్కి, నాయకత్వానికి ఏ పని ఉన్నా కూడా అవలీలగా చేసి పెట్టిన నాయకుడు రామ్మూర్తి నాయుడు గారు. మరి ఈ రోజు ఆయన లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అండదండలు ఉంటానని దగ్గరుండి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ లాంఛనాలతో కూడా కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. సో రామ్మూర్తి నాయుడు గారికి జోహార్లు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.